కార్తీక మాసం సందర్భంగా చివరి రోజు పురస్కరించుకుని దేవరంపాడు శ్రీ నేతి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం వద్ద కాకతీయ సేవా సమితి పిడుగురాళ్ల వారి ఆధ్వర్యంలో నిర్వహించిన కాకతీయ కమ్మ కార్తీక మాస వన సమారాధన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా gurajala శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో తెలుగుదేశం పార్టీ సీనియర్ రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు దియ్య రామకృష్ణ యువత శాసనసభ్యులకు ఎదురొచ్చి ఘన స్వాగతం పలికి పూల వర్షం కురిపించారు. ఈ వన సమారాధన కార్యక్రమానికి పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు కమ్మ కార్తీక మాస వన సమారాధన కార్యక్రమానికి భారీగా హాజరయ్యారు. వన సమారాధన కార్యక్రమాల్లో పెద్దలు, పిల్లలు అందరినీ ఒకచోట కలిపి వారి మధ్య కుటుంబ సంతోషాలను పంచుకున్నారు. ఈ వన సమారాధన కార్యక్రమాలు ఏర్పాట్లు భారీగా నిర్వహించారు.
అందరూ కొంచెం సైడ్కి రావాలమ్మా, లేడీస్ అందరూ కొంచెం సైడ్కి వచ్చేయాలి. Okay, it's a grand welcome sir. Please ladies.
తరఫు నుంచి, అలాగే మా సల్గం టీం తరఫు నుంచి మన పిడుగురాళ్ల పట్టణం మన గౌరవనీయులు.
నమస్కారం. పిడుగురాళ్ల పట్టణ కాకతీయ కమ్మ వన సమారాధన పద్దెనిమిదవ సంవత్సరం కార్యక్రమాన్ని ఈరోజు చాలా ఉల్లాసభరితమైన వాతావరణంలో ఆ పరమశివుని ఆశీస్సులతోని ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాం. ముఖ్యంగా చూస్తే మహిళలు చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చారు. ప్రతి సంవత్సరం జరుపుకునే కార్యక్రమానికన్నా భిన్నంగా చాలా పెద్ద ఎత్తున ఈ సంవత్సరం కార్యక్రమంలో పాల్గొన్నారని మన వాళ్ళు కూడా చెప్పారు. ఈరోజు చివరి ఆదివారం కాబట్టి ఎక్కువ కార్యక్రమాలు కూడా ఉన్నందువల్ల కొద్దిగా నేను కూడా లేట్ అయ్యాను. కార్తీక మాసం వచ్చిందంటే మీరు కూడా చాలా పట్టుదల ఈరోజు బాగా పనిచేశారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పనిచేశారు. అందుకే ముప్పై సంవత్సరాలు మాది అధికారం ఉంటుందని అహంకారంతో విర్రవీగిన ఆనాటి పైశాచిక పాలకులు, నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయని విర్రవీగిన పాలకులు అహంకారంతో విర్రవీగితే నూట యాభై ఒకటి పదకొండు అవుతాయని చెప్పి బహుశా ఊహించుంటారు వాళ్ళు కూడా రాజకీయాల్లో. అందుకే దాన్ని మనం కూడా నేర్చుకోవాలి.
మనం కూడా కులాలకి మతాలకు అతీతంగా ముందుకెళ్ళాలి. అందరికీ మనం అధికారంలో ఉన్నాం కాబట్టి అందరికీ కూడా మనం అభివృద్ధి చేయాలి, మేలు చేయాలి, అందరినీ కలుపుకొని ముందుకెళ్ళాలి. ఇక్కడ కూడా చూస్తే మన పక్కలో ఉన్న అన్ని కులాలని అన్ని వర్గాలను కూడా కలుపుకొని ముందుకెళ్దాం. ఆ విధంగా సమాజంలో ఒక మంచి పేరు ప్రఖ్యాతులు మనం తీసుకు తీసుకొచ్చేదానికి కూడా మనం ముందుండాలని చెప్పి కూడా అందరికీ తలలో నాలుగులాగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ అందరి దగ్గర లేట్ అయినందుకు అందరికీ కూడా మరి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. gurajala దగ్గర దాదాపు పదిహేను పదహారు కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం వచ్చింది కాబట్టి కొద్దిగా లేట్ అయింది. అయినా మీరు పెద్ద ఎత్తున మహిళలందరూ ఉన్నారు, పెద్దలందరూ ఉన్నారు. అందరికీ పేరు పైన హృదయపూర్వక నమస్కారం, ధన్యవాదాలు. జై హింద్.
టోకెన్ నెంబర్ ట్వంటీ వన్, ఇరవై ఒకటి, రెండు ఒకటి చేయెత్తాలి.
అమ్మా ఇటు చూడమా.
మల్లేశ్వరి గారు.
సార్.
Third prize Challagondla Mounika.
పాప ఇటు తిరిగిరా. అమ్మా ఇటు చూడరా.